kamareddy లో శ్రీ చైతన్య హైస్కూల్లోని నిబంధనలకు విరుద్ధంగా ఫీజులు వసూలు చేస్తున్న పట్టించుకొని జిల్లా విద్యాశాఖ అధికారులు. kamareddy జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య హైస్కూల్లో విద్యార్థులు తల్లిదండ్రుల నుండి విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న శ్రీ చైతన్య హైస్కూల్ పైన విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని, విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, ఇంత జరుగుతున్న జిల్లా విద్యాశాఖ అధికారులు పట్టించుకోవటం లేదని, ఇలాంటి పాఠశాలలపైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా వెంటనే శ్రీ చైతన్య స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని, లేకపోతే విద్యార్థి సంఘాలు ఆధ్వర్యంలోని పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేశారు.
అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాయి. అవి ఎంఏ గారి దృష్టికి వచ్చినాయి, మా దృష్టికి వచ్చినాయి. ఈ శ్లోక స్కూల్ ఏందో ఏమో ఎందుకు బ్రాంచ్, ఈడ బ్రాంచ్ అంటాడు, ఆడ బ్రాంచ్ అంటాడు.
చూడు సార్, ఆయన కూడా
అసలు ఫీజులు 40,000 ఉంటుంది అనుకో, దాన్ని 45 చేసిండు.
మరి సౌకర్యాలు మెరుగుపరిచిందంటే అది లేదు, ల్యాబ్ లేదు, లైబ్రరీ లేదు.
ఇప్పటికి ల్యాబ్ లేదు సార్, 10th క్లాస్కు కంప్యూటర్ ల్యాబ్ లేదు, సైన్స్ ల్యాబ్ లేదు.
మేడం పైన మీకు ఖాళీ ఉంది కదా,
ఉంటుంది. అది
అంటే ఒక క్లాస్లలో అది సి అంటే అంత కొందరు బ్యాచ్ అంటే ఒక క్లాస్లో
అసలు ఒకటే ఉంది కదా సార్, మనం దానికి నేను ఏమంటున్నా, ఏబీసీ బ్రాంచ్లో మీరు సాల్వ్ ఇస్తారా, మీరు సపోర్ట్ చేస్తారా, అది కరెక్ట్ సార్. వాళ్ళు ఇచ్చారు సార్, మీరు చెప్పాలి.
స్కూల్ బస్సులలో ఎక్కువ మందిని ఎక్కించాలంటే అది ఆర్టీఓ ఆఫీస్ ఉన్నట్టు.
అంబేద్కర్ మధ్యలో స్కూల్ తయారు
మీరు అవన్నిటికీ ఏంది స్టోర్ ఎట్లా పెడతారు మేడం?
స్టోర్ పెడతారు మేడం.
అట్లా కూడా పెట్టడానికి లేదు, స్టోర్ కూడా పెట్టవద్దు.
సరే సంబంధం మరి
అదొకటి. ఇంకోటి సార్, సార్ సార్
బయట పెడితే బతకరు మేడం, అన్ని మీరేనా?
బక్కరి చేస్తారు వాళ్ళు, కార్పొరేట్ అయితే అదే ఉంది కదా.
పుస్తకాలు మీరే అమ్ముకుంటారు.
ఏ
ఒకటి సార్, అంత మంచి తల్లిదండ్రులు
ఆఫీసర్ కానీ ఎవరు అప్రూవల్ లేకుండా మీరు 50,000 ఫీజుల వరకు నిర్ణయించారు, కరెక్ట్ కాదు. దానికి తోడు మీరు కన్సెషన్ తర్వాత నేను కన్సెషన్ అంటే మేడం, మీరు పెట్టింది అయితే చార్ట్లో పెట్టింది అయితే అదే ఫీజు కదా.
సార్
ఇంకోటి దానికి మించి ఇక్కడ నోట్ పుస్తకాలు పాఠ్య పుస్తకాలు అమ్మొద్దు అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది. కానీ మీరు దాన్ని ధిక్కరించి ఈ స్కూల్లో పాఠ్య పుస్తకాలు నోట్ పుస్తకాలు అమ్మిర్రు. ఒక్కొక్కరి దగ్గర 10 నుంచి 12 వేల రూపాయల ఫీజులు తీసుకున్నారు. మరి ఆ 10 నుంచి 12 వేల రూపాయల ఫీజులు తీసుకునేటప్పుడు అది ఎవరి పర్మిషన్ తో తీసుకున్నారు? మరి దాన్ని ఇప్పుడు రిటర్న్ చేస్తారా, పిల్లలకు రిటర్న్ చేస్తారా, లేకపోతే దానికి మీరు ఏం సమాధానం ఇస్తారు? ఇది తొందరగా మేము రాసేటువంటి అంశాలు. ఇంకోటి సార్, క్లియర్గా పిల్లల అభిప్రాయం తీసుకుని చెప్పారు, వీళ్ళకు పీటీ పీరియడ్ అనేది స్కూల్లో
ఆల్రెడీ
12,000 పెట్టి
నేను అడ్వాన్స్ సిలబస్ చెప్తాను, బయట కొనుక్కోవాలి, బయట కొనుక్కోమని చెప్పాను, మీరు అమ్మద్దు కదా.
చెప్పండి, కానీ వీళ్ళే
ఒకటి సార్, అడ్వాన్స్ సిలబస్ అంటే సార్ ఏమన్నా?
ఇయ్యకండి రోజు.
నా పేరు విఠల్, భారతీయ విద్యార్థి మోర్చా రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆర్థిక దోపిడీని అరికట్టాలని, ఈ వ్యాపార కేంద్రంగా నిర్వహిస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు చర్య తీసుకోవాలని ఈరోజు భారతీయ విద్యార్థి మోర్చా అలాగే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఆ నిబంధన విరుద్ధంగా గవర్నింగ్ బాడీ నిర్ణయించకున్నా సరే ఇష్టానుసారంగా ప్రతి సంవత్సరం 5 నుంచి 10 వేలు ఇష్టానుసారంగా పెంచుతూ విద్యార్థులపై భారం మోపుతా ఉన్నారు. అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందంటే ఆ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల ఈరోజు చాలామంది విద్యార్థులు చదువుకు దూరం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకో పక్కన నిబంధనల విరుద్ధంగా బస్సులలో లిమిటెడ్ కాకుండా పూర్తిగా ఇంజన్ పైన ఎక్కించుకొని డ్రైవర్ అలాగే కనీసం కుక్కడానికి స్థలం కూడా లేకుండా బస్సు నిండా పిల్లల్ని తీసుకెళ్ళి బాగా ఇబ్బందులకు గురవుతున్న పిల్లలు కూడా కుక్కడానికి వాళ్ళు ఒక ఏదైతే ఉందో దాంట్లో ఇద్దరు లేక ముగ్గురు ఉండాల్సింది, ఐదుగురు ఆరుగురు పిల్లలను ఒక సీట్లో కుక్కబెట్టి బలవంతంగా తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. మేము అది కూడా చూపించినాం అధికారులకు. అంటే ఒక పక్కన పూర్తిగా రవాణా వ్యవస్థ పూర్తిగా దోపిడీ చేస్తూ ఉన్నారు, పక్కన విద్యా వ్యవస్థ దోపిడీ చేస్తూ ఉన్నారు, బస్సుల పేరుతో ఆర్థిక దోపిడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యవస్థ పైన వెంటనే అధికారులు చర్య తీసుకోవాలా. శ్రీ చైతన్య నిబంధనల విరుద్ధంగా నడుపుతున్న ఏదైతే ఈ ఫీజుల విషయంలో కానీ, గవర్నింగ్ బాడీ విషయంలో కానీ, అలాగే పిల్లలకు ఆడుకోవడానికి టైం లేకపోవడం వల్ల, టైం ఇవ్వకపోవడం, ఒక పీఈటీ అరేంజ్ చేయకపోవడం, విద్యార్థులకు మానసికంగా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. వెంటనే పీఈటీని ఏర్పాటు చేసి విద్యార్థులకు ఆట కొనసాగే విధంగా వీళ్ళు చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా చైతన్యపై చర్య తీసుకోవాలని స్థానిక ఎంఈఓ గారికి కూడా మేము వినతిపత్రం అందజేయడం జరిగింది. వెంటనే ఇది అతను కూడా స్థానికంగా స్పందించడం జరిగింది. వెంటనే చర్య తీసుకుంటామని ఆశిస్తున్నాం.
నా పేరు అరుణ్, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుని. ఈరోజు kamareddy లో ఉన్నటువంటి శ్రీ చైతన్య హై స్కూల్ ఏదైతే ఉందో, ఈ శ్రీ చైతన్య హై స్కూల్లో ఆందోళన నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కూల్లో పూర్తిగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈ పాఠశాల నడుస్తుంది.
ఇలాంటివన్నీ ఆపేయాలని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను ఇమీడియట్లీ వాళ్ళ ఏజీఎం గారితో మాట్లాడాను. ఈ 2 డేస్లో ఈ వీటికి వీళ్ళు విద్యార్థులు ఇచ్చినటువంటి కాంప్లైంట్స్ని ఇమీడియట్లీగా రెడ్యూస్ చేసి సమస్యలను పరిష్కరించే విధంగా చూడాలని, లేదంటే మరి మీ పాఠశాల పైన తగిన చర్యలు తీసుకుంటామని ఏజీఎం గారికి ప్లస్ ప్రిన్సిపల్ గారికి అలాగే హెడ్ ఆఫ్ the correspondence గారికి దృష్టి కూడా.